రైట్ కెనాల్ నుంచి బొల్లాపల్లికి, బొల్లాపల్లి నుంచి బనకచర్లకి, ఇంకా బనకచర్లకి కనుక నీరు వస్తే ఖచ్చితంగా నీరంతా కూడా రాయలసీమకి ఎటువైపు అయినా సరే మరి పంపించగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది.
సైడ్ నుంచి పెట్టే కృష్ణ బాగుంది. వాళ్ళు పెట్టుకున్నారు చూడు ఆర్టీవీ, ఎంత బాగుందో.
ఆ రకంగా ఒక దూరదృష్టితోటి ఈ యొక్క రాష్ట్రంతో పాటు రాయలసీమను కూడా సస్యశ్యామలం ఎట్లా చేయాలనే ఆలోచనతోటి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు నిరంతరం పనిచేయడానికి అదే ఏదైతే గోదావరి టు పెన్నా ఇంటర్లింకింగ్ దగ్గర దగ్గర 70,000 కోట్లు, 60,000 కోట్లు, 80,000 కోట్లు అయినా సరే అది గేమ్ చేంజర్, రాష్ట్రాన్ని మార్చేస్తుంది. అంచేత ఖచ్చితంగా దాన్ని కూడా ఇప్పుడు 2-3 ఏజెన్సీలు పెట్టి అవి కూడా రివ్యూస్ చేసుకుని మనం వాటర్ తీసుకొచ్చేటువంటి మార్గం ఏది తక్కువగా ఉంటుంది, ఏది మనకు నిధులు తక్కువలో అవుతుంది అనేటువంటిది కూడా రివ్యూ జరుగుతుంది. తొందరలోనే ఏదైతే ఆ గోదావరి పెన్నా లింకింగ్ ఏదైతే ఆ నదుల అనుసంధానం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఉందో అది కూడా నెరవేరితే ఇంకా రాయలసీమ అంటే మళ్ళీ గతంలో మాదిరిగా ఒక రతనాల సీమగా మార్చేటువంటి విధంగా మళ్ళీ ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తున్నాం.
నాకు
సార్, జిల్లాలో చాలా వరకు ప్రాజెక్టులకు చివరి ఆయకట్టు దాకా డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ పెండింగ్లో ఉన్నాయి. దాని మీద మీరు ఏమైనా ప్రభుత్వం చేపడతారా?
నన్ను ఈడ పట్టుకుంటే ఎట్లా స్వామి? నేను కెమెరా ముందర పట్టుకుంటున్నాను స్వామి.
ఏదైతే ఇప్పుడు మీరు చెప్పినటువంటి మాట వాస్తవం. ఏదైతే 2014, 2019లో ఆ రోజు మనం ఇప్పుడే మీకు చెప్పడం జరిగింది, హంద్రీనీవా కానీ, జిఎన్ఎస్ఎస్ కానీ, అదేవిధంగా మరి ఏదైతే తెలుగు గంగా కానీ ఇట్లా సంబంధించినటువంటి మెయిన్ కెనాల్స్ కానీ ఇవి కానీ వర్క్స్ మ్యాక్సిమం మనం ఆ రోజు మన ప్రభుత్వంలో చేసాం.
రమేష్ అన్న అదేం
తర్వాత 5 సంవత్సరాలు మన ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటే ఆ డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్స్ కూడా మనకి డెవలప్ చేసుకుని ఆఖరి ఆయకట్టు వరకు నీరు వెళ్ళేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఆ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ 5 సంవత్సరాల్లో లేకపోవడంతో ఈరోజు నిజంగా రిజర్వాయర్లో సమర్థవంతంగా నీటిని నిల్వ
ఆర్గనైజేషన్ లోగో ఎవరి కాడ ఉంది?
అదో పట్టుకున్నాడు ఆయన, ఈడ పైకి ఎత్తమన్నాడు, ఆయన ఇంకా పైకి ఎత్తినాడు.
చేసుకున్నా కూడా ఆ నీటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోలేనటువంటి పరిస్థితిలో కూడా ఉన్నాం.
కింద దించమన్నా
అయితే ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ 5 సంవత్సరాల్లో ఆ యొక్క ఏదైతే ఈ రిజర్వాయర్స్ నుంచి ఆఖరి ఎకరం వరకు వెళ్ళేటువంటి విధంగా ఆ
ఈ లేని పని సార్, మర్యాదలు ఉండేదాన్ని చేతికి ఇచ్చే పోలే అయిపోయే.
మాట చెప్పట్లేదు, గడ్డం మురిసిపోయింది.
డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి 1 by 1 ఒక్కొక్కటి కూడా క్లియర్ చేసుకుంటూ ప్రాధాన్యత పరంగా ముందు.